Welcome to Palnadu Prajanadi channel. Guntur అంతర్జిల్లా బైక్ల దొంగను అరెస్ట్ చేసిన కొత్తపేట పోలీసులు. పల్నాడు జిల్లా గురజాల మండలం మాడుగుల గ్రామానికి చెందిన అంతర్జిల్లా బైక్ల దొంగ బొప్పూరి మల్లికార్జునరావు అరెస్ట్. నిందితుడి వద్ద నుండి యాభై బైక్లు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న బైక్ల విలువ ఇరవై ఐదు లక్షల రూపాయలు. మద్యానికి బానిసై నిందితుడు భార్యకు దూరంగా గుంటూరులో నివాసం ఉంటున్నారు. రైల్వే స్టేషన్ ఏరియాలోని మడత మంచాల లాడ్జిలో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు నుండి సుమారుగా సంవత్సరం నర నుండి గుంటూరు, దాచేపల్లి, మాచర్ల, పిడుగురాళ్ల ప్రాంతంలో బైక్ దొంగతనాలు చేశాడు. మాయాబజార్ ప్రాంతంలో నిన్న సాయంత్రం కొత్తపేట పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి వద్ద నుండి పదిహేను బైక్లు కొనుగోలు చేసిన గురజాలకు చెందిన బైక్ మెకానిక్ రాజశేఖర్, గొర్రెల కాపరి మహేష్ వద్ద నుండి ఆరు బైక్లు, సాతులూరికి చెందిన బెల్దారు మేస్త్రి నుండి ఏడు బైక్లు స్వాధీనం చేసుకుని కేసులో నమోదు చేశారు. స్వాధీనం చేసుకున్న బైక్లను నిందితుడిని కోర్టుకు ప్రవేశపెడుతున్నారు.